వెళ్ళేటప్పుడు కూడా డెమోన్ని బాగా చూసుకోండి, డెమోన్ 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 అంటుందే కానీ తను ఎలిమినేట్ అయిపోయినా నేను వెళ్తున్నా, నా గేమ్ బాగాలేదా ఏం బాగాలే, ఇన్ని వీక్స్ నుంచి నేను బయటికి వెళ్తున్నా అని ఇంత కూడా కన్సిడర్ చేయకుండా తను పవర్ అది డెమోన్ గురించి మాట్లాడడం అస్సలు నచ్చలేదు. అంత యాక్టింగ్ ఎందుకు, నువ్వు దేనికోసం వచ్చినావో దానికోసం వెళ్ళినావు బయటికి. అది
ఇప్పుడు మనం గేమ్ ఆడడానికి వెళ్ళినా కొన్నిసార్లు కొన్ని బాండింగ్స్ అలా పరిచయాలు ఉంటాయి.
యా అఫ్ కోర్స్ అండి, బాండింగ్స్ అంటే బాండింగ్స్ ఉంటాయి. గేమ్ నుంచి గేమ్ దేనికి దానికి అంటే అన్నిటినీ ఒక దగ్గర కంపేర్ చేయొద్దు. దేనికి ఉన్న ఏమంటారు క్లారిటీ దానికి ఉండాలి. సో ఒక డెమోన్నే తన మైండ్లో పెట్టుకుంది కానీ తన గేమ్ కానీ ఏమనంటే అరుస్తుంది, ఏమంటే అది నవ్వుతుందా ఏడుస్తుందా నాకు అర్థం కాదు. ఇది మాత్రం two hundred percent fair elimination, అందులో అన్ఫేర్ లేనే లేదు. ఏమో రీతు ఫ్యాన్ సమ్మోర్ ఎక్కడైనా హర్ట్ అయినారేమో అంతేగాని మిగతా అందరితో పోల్చుకుంటే మాత్రం షీజ్ డిజర్వ్ కాదు అసలు.
అంటే సంజన సుమన్ కన్నా డిజర్వ్ కాదని అంటున్నారా మీరు?
సంజన, మీరు రీతు నుంచి సంజనకు షిఫ్ట్ అయ్యారా?
అదే
Of course deserve person Sanjana గారు. ఎందుకు డిజర్వ్?
ఏంటి దొంగతనాలు చేయడమా?
అవును, స్టార్ట్ చేసిందే కంటెంట్ అది కదా, అది ఎవ్వరు స్టార్ట్ చేయని కంటెంట్ కంటెంట్ డే వన్.
ఇప్పుడు వాళ్ళు ఎలా